Welcome to Janam voice. Mulugu జిల్లా వాజేడు మండలం జగన్నాథపురం వైస్ జంక్షన్లో సిఐ బండారి కుమార్, ఎస్సై హరీష్ పోలీస్ సిబ్బందితో వాహనాల తనిఖీ చేస్తుండగా ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుండి వెంకటాపురం వైపు వస్తున్న తెలుపు రంగు స్విఫ్ట్ డిజైర్ కార్ పోలీసులను చూసి కొంత దూరంలో ఆపి వెనుకకు తిప్పి పారిపోవడానికి ప్రయత్నించారు.
వాహనంను పట్టుకొని తనిఖీ చేయగా వారి వద్ద కత్తి లభించింది. అనుమానంతో వారి వివరాలు తెలుసుకొనగా అసలు గుట్టు రట్టయింది. బట్ట నీరజ్ కుమార్ 19 సంవత్సరాలు, బెస్తగూడెం గ్రామం, కవ్వల వెంకట శ్రీనివాస్, వీరభద్రారం గ్రామం, పూనం దిలీప్ అను వ్యక్తులు అర్ధరాత్రి వాజేడు మండలంలోని ప్రగలపల్లి గ్రామం శివారులో లారీలను ఆపి వారికి కత్తి చూపించి బెదిరించి వారి ప్రాణాలను హాని కలిగించే విధంగా దాడి చేసి లారీ డ్రైవర్ వద్ద నుండి 3000 రూపాయలను బలవంతంగా వసూలు చేసినట్టు చెప్పి నేరం అంగీకరించగా పోలీసులు అదుపులోకి తీసుకుని వారి వద్ద ఉన్న కత్తి, 1500 రూపాయలు, స్విఫ్ట్ డిజైర్ వాహనం సీజ్ చేసినట్లు తెలిపారు. ఈ దొంగల ముఠాను అరెస్ట్ చేసినట్లు సిఐ కుమార్ తెలిపారు. గ్రామాలలో యువత ఎవరైనా ఆకతాయి కార్యకలాపాలకు, దారి దోపిడీలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించడం జరిగింది.